మార్నింగ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో చూడండి మొత్తం మిరపకాయలు అన్నీ కూడా ఎండబోసారు. ఏంటి మినుములు, ఇది మా నాన్న బండి. ఇక్కడ ఉందమ్మా మా బంగారం.
ఏంటి
ఏం చేస్తున్నావు?
మామిడికాయ తొక్కులు అవుతాం.
ఏం మామిడికాయ తొక్కు?
నేను మామిడికాయలు అమ్మొచ్చినాయి ఊళ్ళోకి. నిన్న మామిడికాయలు అమ్మొచ్చినాయి, ఒక కేజీ తీసుకున్నాను.
కేజీ ఎంత?
కేజీ 50 రూపాయలు. అవి రెండు కోసేసా మామిడికాయ పచ్చడికి.
ఏం కోసేయటం?
మామిడికాయ పచ్చడి, జీడి మామిడికాయ పచ్చడి పెట్టిన.
జీడి మామిడికాయ వచ్చి పెట్టావు.
ఒక రెండు నూరదామని తొక్కు చేద్దామని పొట్టు గీరి ఉప్పు కారం పసుపు వేసి దంచుతాను, ఎల్లిపాయ వేసి.
ఇంకొన్ని మామిడికాయలు
ఇంకొకటి ఉంది పప్పులో.
ఫ్రెండ్స్, కేజీ మామిడికాయలతో కేజీన్నర మామిడికాయలు ఎంత?
కేజీన్నరలే
50 రూపాయలా?
70 రూపాయలు.
70 రూపాయలు. కేజీన్నర మామిడికాయలు తీసుకొని రెండేమో మామిడికాయ జీడి పచ్చడి పెట్టిందంట, రెండేమో తొక్కును వస్తుందంట, రెండేమో ఇంకో రెండేమో
ఎవరికి ఇష్టం వచ్చిందో వాళ్ళు తింటారు, ఎవరికి ఇష్టం వచ్చిందో వాళ్ళు తింటారు. ఒకటే పప్పులో కొంచెం.
పప్పులోకి, మొత్తం 3 కూరలు. ఓ కొడుకు
ఇంకోటి కూడా చేయొచ్చు, పులిహోర కూడా చేయొచ్చు.
70 రూపాయలతో 3 కూరలు ఫ్రెండ్స్, మామూలు విషయం కాదు.
ఇది ఒక పూటకే వచ్చింది బావా, కానీ దేని టేస్ట్ దానికే.
మామిడికాయలతో 3 రకాల కూరలు చేస్తుంది శ్రీకళ. వామ్మ, ఇప్పుడేంటిది ఇది?
పులిహోర కూడా చేయొచ్చు. తొక్కు,
తొక్కు. ఏం వేయాలి ఇలా?
ఎల్లిపాయ, ఉప్పు, పసుపు, కారం దంచారట.
వేసి దంచవే మానత్త కూతు.
పొట్టు తీసుకొని ఫస్ట్ పొట్టు తీసుకొని ముక్కలు కోసి ముక్కలు అన్నీ దంచి తాలింపు పెట్టాలి.
తాలి పెట్టాలి మళ్ళీ
తాలింపు పెట్టాలి మరి. ఎల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి తాలింపు పెట్టాలి.
పుల్ల పుల్లగా ఉంటుంది కదా, మస్తు ఉంటుంది కదా.
మామూలు పుల్లగా ఉండదు.
అబ్బు, నాకు కళ నిజం చెప్తున్నా కదా, నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా ఇప్పుడు.
దేని టేస్ట్ దానిదే. ఈ పచ్చడి ఇదే, ఆ పచ్చడి అదే. పులిహోర కూడా బాగుంటుంది, మామిడికాయ పులిహోర.
అంతేనా? ఆహా,
నేను జానసాలు చేసిన పులిహోర.
అబ్బు, అర్థం
ఒక ముక్క మెదగట్లే, మెదగనంటుంది,
అవునా? చెప్పు దానికి మరే ఫోన్ చేసి.
అందుకే దంచుతున్నా, మెదిగింది.
అవునా? ఓకే. ఇది ఇవాళ ఫ్రెండ్స్ మాది ఈరోజు
మామిడికాయ తొక్కు పచ్చడి.
మామిడికాయ తొక్కు పచ్చడి. మరి మీ ఇంట్లో మీరు ఏం చేసుకున్నారు? మరి మీరేం తిన్నారు? మీరు ఎలా ఉన్నారు? అంత బాగున్నారా?
ఇరవై మాకు కంట్లో పడిద్ది.
ఎందుకు అమ్మా ఫ్రెండ్స్, ఇగో మినుములు. ఈ మినుములు దేనికే?
తినటానికి దోశలకి, ఇడ్లీ,
తినటానికి. దోశలకి, ఇడ్లీలకి. ఆ మిరపకాయలన్నీ కారానికి.
కారానికి
ఏ కారం?
రెండు మిక్సింగ్.
ఎట్లా మిక్సింగ్ అంటే?
తేజకాయలు, తినేకాయలు.
ఆహా, కారం లేని కాయలు, కారం ఉన్న కాయలు రెండు మిక్సింగ్ చేసి పట్టిస్తున్నారు ఫ్రెండ్స్.
అవి ఒక 7 కేజీలు, ఒక 2 కేజీలు.
9 కేజీలు మొత్తం మనకి 9 కేజీల కారం సంవత్సరానికే. ఆహా, ఓకే. అయితే ఆ 2 కేజీల 2 రకాలు కలిపి పెట్టలేదు అంటే కాదు, కారం బాగుంటుంది.
మరీ సప్పగా ఉండకుండా, మరీ కారం ఉండకుండా యావరేజ్గా ఉంటుంది అన్నమాట రెండు మిక్సింగ్ చేస్తే.
ఆహా, ఓకే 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 ఓకే.
మరీ తినేకాయలు అచ్చం పట్టిస్తే పప్పు ఉన్నట్టే ఉండదు, టేస్ట్ ఉండదు పెద్దగా.
ఆహా,
ఈ కొంచెం తేజకాయలు పడితే కారం కారంగా ఉంటుంది.
కారం కారంగా ముక్కు.
మరీ ఎక్కువ పడ్డా బాగోదు, మన ముక్కుల నుంచి గారిద్ది. అందుకే ఒక 2 కేజీలు, ఈ ఒక 5 కేజీలు, మొత్తం 9 కేజీలు, 7 కేజీలు, ఈ 2 కేజీలు, 9 కేజీలు.
ఓకే ఫ్రెండ్స్, ఇది చిన్న వ్లాగు, చిన్న వీడియో ఇది. చూశారు కదా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. నోటు బెల్ కొట్టి పక్కన ఆల్లో కొట్టండి, మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఇవన్నీ ఎప్పుడు చెప్పలేదు, కొత్తగా చెప్తున్నా. ఓకేనా, బాయ్.